నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరులోని దర్గా ప్రాంగణంలో స్థానిక వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భక్తులకు నిత్యాన్నదాన కేంద్రాన్ని మంత్రి ఫరూక్ ప్రారంభించారు. ముందుగా మస్తాన్ స్వామి దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదలందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. మహిళలు స్వయం ఉపాధి సాధించేలా వక్ఫ్ బోర్డు చైర్మన్ స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. దర్గాకు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసే భక్తుల కోసం వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో నిత్య అన్నదాన సౌకర్యాన్ని కల్పించడం చాలా ఆనందంగా ఉందన్నారు. మంత్రి ఫరూక్, అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో దర్గాలో రెండు మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే నిత్య అన్నదాన కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం భక్తులకు చాలా ఉపయోగపడుతుందన్నారు. సర్వేపల్లి ప్రజలందరి తరపున మంత్రి ఫరూక్, అజీజ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు సోమిరెడ్డి చెప్పారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ జిల్లాలోని నెల్లూరు నగరం బారాషహీద్ దర్గా, ఏఎస్పేట దర్గాలో కూడా స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ప్రారంభిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో 17 స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను త్వరలోనే ప్రారంభించనున్నట్లు తెలిపారు.
డెవలప్మెంట్ కింద ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి ఉపాధి కలగాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వక్ఫ్ బోర్డు తరఫున కాళీషావలి దర్గా ఆధార్ మీద చైర్మన్ గారు నెల్లూరు అనే కాబట్టి ప్రత్యేకంగా నెల్లూరు మీద ప్రేమతో పేద పిల్లలను గుర్తించి వారికి అందరికీ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించాలా, వారికి ఏదైనా ఉపాధి కలిగేయాలా. చాలామంది పేదలు ఉన్నారు, వారికి ఉపాధి లేదు. రోజు కనీసం 200-300 కూడా సంపాదించుకునే స్థాయిలో లేరు. కాబట్టి మహిళలు చైతన్యం వస్తేనే ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిసారి చెప్తారు సాధికారత కావాలా అని చెప్పి. బట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి చైర్మన్ గారు దాదాపుగా 50-40 మంది అందరికీ కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళకు కుట్టు మిషన్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళకు ట్రైనింగ్ నర్స్ ఎవరైతే అంతా కొత్త పిల్లలు ట్రైనింగ్ వచ్చి తెచ్చిన తర్వాత వారు సొంతంగా వారి కాళ్ళ మీద నిలబడడానికి, వారి ఉపాధి వారు సంపాదించుకోవడానికి ఈరోజు మంచి అవకాశం కలిగించారు. మరి చాలా సంతోషం. ఇది ప్రతి చోట దర్గాలు ఉండే కాడంతా అది వచ్చే ఆదాయాన్ని తీసుకొని వారి జీతభత్యాలు పోను ఏదైనా మిగిలితే ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం చేసి ఆ భగవంతుడు ఏదైతే దర్గా ఉందో ఆ దర్గా స్వామి పేరు మీదనే మీరు ఆ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఒక మంత్రిగా భక్త ప్రేసులు అన్ని కులాల్లో అన్ని మతాల వారు వస్తున్నారు, అందరూ కూడా అందాలని చెప్పి ముఖ్య ఉద్దేశం. ఆ రోజు డైరెక్ట్ మేనేజ్మెంట్లో 25లో దాని కార్యక్రమం చేశాం. మళ్ళీ ఇక్కడ ఏ సౌకర్యాలు కూడా లేవని చెప్పి మళ్ళీ 1920, 2001, 2002లో మన పెద్దలు గౌరవనీయులైనటువంటి ఉపరాష్ట్రపతి గారు మన వెంకయ్యనాయుడు గారు నాకు ఫోన్ చేసి ఫరూక్ రమ్మంటే నేను వచ్చాను. నా బాల్యమంతా ఇక్కడ గడిచింది, నా బాల్యమంతా ఈ దర్గా చుట్టే తిరిగాను నేను. మీరు దాంట్లో ఏం డెవలప్మెంట్ లేదు, నేను రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా ఉన్నా, ఇక్కడ ఏదైనా డెవలప్ చేయాలా, కనీస సౌకర్యాలు శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఏమీ లేవు, నువ్వు కూడా ఒక్కటి ఏదైనా ఉంటే డబ్బులు నాకు ఇచ్చే కాంప్రమైజ్ రెండు కలిపి డెవలప్ చేద్దామని చెప్పి దాదాపు 8 మంది కేంద్ర మంత్రులు తీసుకొచ్చారు ఆ రోజు. ఆయన నాకు బాగా మంచిది, నేను కూడా వచ్చాను. అందరికీ సన్మానించి దర్గాలో ఏ రకంగా అయితే గౌరవించినారో ఆ రకంగా గౌరవించి వారి ఇంట్లో పోయి అందరం భోజనం చేసిన తర్వాత అందరూ హెలికాప్టర్లో పోవడం కూడా జరిగిన సంగతి మీకు తెలుసుకుని సాంప్రదాయం. కాబట్టి ఈరోజు మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారి ప్రాంతానికి నాయకత్వం వహిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మన మిత్రుడు మన సోదరుడు అజీజ్ మిత్రుడు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేశాడు. దీన్ని ఒక దృష్టిలో పెట్టుకొని అన్ని చోట్ల కూడా చేస్తే, ఎందుకంటే పేదలను ఆదుకోవాలనేది గొప్ప దర్గా. ఇది ప్రభుత్వం మన ఉమ్మడి మన తెలుగుదేశం కానీ బీజేపీ కానీ అదేవిధంగా జనసేన పార్టీ ఇది మా ఉద్దేశం అదే. ముఖ్యమంత్రి గారిది మరీ ముఖ్యంగా ఇదే ఉద్దేశం. రోజు మీకు తెలుసు, ప్రతిరోజు స్కిల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతుంటారు. అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది, అది కూడా నేర్పిస్తున్నారు. అన్నీ నేర్పించండి. ఎందుకంటే కుటుంబము పోషణ బాధ్యత అంతా ఆడపిల్లలకి ఉంటాయి కాబట్టి ఆడపిల్లలకి నేర్పారనేది ఒక మంచి ఆలోచన వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మరి ఈరోజు ఆహ్వానించేందుకు మిత్రుడైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు మనకు మీకు తెలుసు. నాకు ఆయన దాదాపుగా అదే అప్పటి నుంచే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ 1986-87 ఉన్నారు ఆయన. శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు నేను కూడా మంత్రిగా ఉన్నాను. ఎంతమంది అయినా కానీ భక్తులు వచ్చిన వాళ్ళకందరికీ ప్రతిరోజు 500 మించకుండా ఆ రోజు 1000 మంది ఎంత పెట్టుకున్న టార్గెట్ అంతకు మించకుండా వచ్చిన పేదవారు ఎవరైతే భక్తులకు అందరికీ కూడా ఈ దర్గా ప్రాంగణంలోనే అందరికీ ఉచిత భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి ఉచిత భోజన కార్యక్రమం చాలా మంచి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ఉండాలి. ఎందుకంటే మాకు కనీసం ఇక్కడ దర్గాకు ఎంత దూరం నుంచి వచ్చారు ఇలా అడిగాము మేము, ఎక్కడి నుంచి వచ్చారంటే నాగపూర్ నుంచి వచ్చామని చెప్పారు. అంటే దర్గా ఎంత ప్రసిద్ధిగాంచింది మీకు తెలుసు కదా. తమిళనాడు కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర నుంచి కూడా భక్తాగ్రస్తులు వచ్చినారు. వాళ్ళు కూడా మా దగ్గర భోజనాలు కాడ కూర్చున్నారు. చాలా సంతోషం. కాబట్టి ఈ భోజనం పెట్టడం అనేది దాని గురించి ఇంతకన్నా మంచి సేవ ఏది లేదు. కాబట్టి ఆ ఉచిత సేవ భోజన కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారికి మరి మరీ thank you. ఆయన ఎందుకు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని అవకాశం కలిగించిన మా మంత్రిగా నాకు కూడా ఈ వక్ఫ్ బోర్డు మినిస్టర్గా దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఈ వృత్తి ఏదో ఉంది నాకు.
అని ఈరోజు మంచి ఆలోచన వచ్చింది చైర్మన్ గారికి. వారికి ప్రత్యేకంగా వారి బోర్డు ధన్యవాదాలు తెలుసు.
ఈ యొక్క కసుమూరు దర్గా ఎంతో ప్రసిద్ధి చెందింది. అలాగనే బారాషాయి దర్గా, అలాగనే ఏఎస్పేట, మన నెల్లూరుకి ఈ మూడు ఒక టెంపుల్ టూరిజం లాగా ఎప్పుడు ఏ గంధం వచ్చినా ఈ మూడిటికి ప్రజలు రావడం, ప్రజలు భక్తులందరూ మతాలకు కులాలకు అతీతంగా వచ్చే పుణ్యక్షేత్రాలు ఇవి. ఇక్కడ వచ్చిన తర్వాత మా మంత్రి గారితో మాట్లాడిన తర్వాత, అలాగనే సోమిరెడ్డి అన్నతో మాట్లాడిన తర్వాత ఇక్కడ కొన్ని మంచి పనులు చేస్తాము, ప్రజలకి భక్తితో వస్తున్నారు, ఇక్కడ వసతులు బాగలేవు, కొన్ని మార్చకపోతే ఇక్కడ ఎప్పుడు కానీ ప్రజలు వచ్చి క్రిటిసైజ్ చేసే పోతున్నారు, అది బాగలేదు ఇది బాగలేదని. అయితే మన ధర్మం, మన బాధ్యత ప్రజలది. అక్కడ వచ్చే అన్ని డబ్బులు హుండీలో వేసే డబ్బులు ప్రజల డబ్బులు, ఆ ప్రజలకి చెందాలని చెప్పి, అలాగనే పేదవాళ్ళకి చెందాలని చెప్పి ఈరోజు నిత్య అన్నదానం స్టార్ట్ చేశాం. ఇక్కడి నుంచి బహుశా ఈ ఎప్పుడు ఉంటుందో అప్పుడు దాకా ఈ భూమి ఉన్న రోజులు ఇంక నుంచి ఇక్కడ నిత్య అన్నదానం జరగబోతుంది.
నువ్వు అన్ని రోజులు తర్వాత చేయాలి.
సో తప్పకుండా మా మంత్రి గారి యొక్క ఆలోచన మేరకు అలాగనే స్కిల్ డెవలప్మెంట్ ఒకటి స్టార్ట్ చేశాం. ఇక్కడ పరిస్థితులు, పేద మహిళలు వీళ్ళందరికీ ఏదో ఒక స్కిల్ నేర్పియాలని. ఈ స్కిల్ చాలా ట్రెడిషనల్, మన తాతల కాలం నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా ఒక కుట్టు మిషన్ ఇచ్చి వదిలేస్తారు. అయితే ఒక స్టార్టింగ్ స్టెప్గా దీన్ని స్టార్ట్ చేశాం. ఈజీగా ఉంటుంది, ప్రజల్లో ఒక నేర్చుకోవాలనే భావన కలిగియాలి కాబట్టి. నెక్స్ట్ 1-2 బ్యాచెస్ అయిన తర్వాత అదర్ ట్రెడిషనల్ స్కిల్స్ ఉన్నాయి, చదువు లేని వాళ్ళు కానీ నేర్చుకునేవి, చదువు ఉండే వాళ్ళ కోసం IT start చేస్తాము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్ట్ చేస్తాం, డిజిటల్ టెక్నాలజీ ఏమేమి ఉందో అవి అన్నీ కానీ నేర్పించి ఇక్కడ ఉండే.
లైక్ ఒక ఫంక్షన్ హాల్, దాన్ని కూడా వక్ఫ్ బోర్డు నుంచి కట్టిస్తామని చెప్పేసి అజీజ్ భాయ్ గారు చెప్పారు.
అంత ఫోటోలు
అది కూడా మంచి కార్యక్రమం అని చెప్పి అన్నిటికీ వాళ్ళకి thanks తెలియజేస్తున్నాను మా సర్వేపల్లి ప్రజల తరఫున. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఫరూక్ గారు రావటం ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రారంభించటం, రెండు ఉచిత భోజన కార్యక్రమం, ఈ రెండు చాలా సంతోషంగా ఉన్నాయి నాకు. అజీజ్ భాయ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాం మేము, కసుమూరుకి వచ్చాం ఇద్దరం. నాకు చెప్పాడు, ఇట్లా భోజన కార్యక్రమం వచ్చిన భక్తులకి ఉచితంగా తయారు చేయించాలనుకుంటున్నానన్నా అన్నాడు. అది చేసి చూపించాడు. Thanks to Aziz Bhai. రెండు ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మాకు ఐడియా కూడా రాలేదు. ఇక్కడ ఆయనకి ఐడియా వచ్చింది, ఇప్పుడు స్టార్ట్ చేశారు. కుట్టు మిషన్లు ఇవన్నీ వాళ్ళకి ట్రైనింగ్ అయిన తర్వాత మిషన్ ఫ్రీగా అరేంజ్ చేస్తున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్ ట్రైనింగ్, IT digital course training and AI కూడా ట్రైనింగ్ ఇస్తామంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. కసుమూరు లాంటి గ్రామంలో ఇంత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని డెవలప్ చేసి అందరినీ ట్రైన్ చేసే పరిస్థితి తేవటం అనేది నేను లోకల్ ఎమ్మెల్యేగా నేను చాలా సంతోషపడుతున్నాను. వాళ్ళందరికీ మేము రుణపడి ఉన్నాం. మంత్రి గారి కన్సర్న్ వక్ఫ్ సంబంధించిన మంత్రి గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మా ప్రాంత ప్రజలందరూ మీకు రుణపడి ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అన్నదాన కార్యక్రమం కూడా నేను చూశాను. ఆ కిచెన్ కానీ గ్యాస్ స్టవ్తో ఏర్పాటు చేస్తున్నారు. రెండోది ఏంటంటే అందరికీ స్టీళ్ళు కంచాలు పెట్టుండారు, నీట్గా ఏర్పాటు చేసి ఉన్నారు. రోజుకి 200-300 మందికి ఏదన్నా ఎక్కువ భక్తులు వస్తారనుకున్నప్పుడు వాళ్ళకి కూడా ప్రిపేర్ చేస్తామని చెప్పి చెప్పారు. రెండు మంచి కార్యక్రమాలు ఇక్కడ మొదలైనవి.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.